Thank you you. You complete me. Without you, I'm nothing. <coughs> hey, Này có మనసు బాగోలేదు అందుకే గుడికి తీసుకొచ్చాను మనసా మామూలుగా గుడికి పిలిస్తే నువ్వు వస్తావా చూడు నీ గ్రహాలు బాలేవు నీ కోసం పూజ చేయాలి ఉన్నాను వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా తింటారే చెప్పాలరా ఎంతసేపు ఏంటమ్మా పూజలు నీకోసమే కదరా బిందు ఎక్కడికి వెళ్తున్నావు పూజన్నావు బిందు ఎక్కడికి లోపలికి రాని పని ఉంది పదా దానికి ఎంత పొగర్రా మాట్లాడుతుండ పట్టించుకోకుండా పోతుందా నాకెందుకో తన అలవాట్లు పద్ధతులు నచ్చడం లేదు ఏంటో మన తల రాత ఏంటమ్మా రాత గీత కూర్చో కూర్చో అమ్మా నీకు విషయం చెప్పనా వృందలుంటి అమ్మాయి మన ఇంటికి ఓటర్గా రావడం మనం ఏదో జన్మలో చేసుకున్న అదృష్టం మనం తలకిందులుగా తపస్సు చేసిన అలాంటమ్మా మనకి దొరకదమ్మా నిజమే ఇప్పుడు మన అందరి పరిస్థితి తలకిందులుగానే ఉంది గుడ్ మార్నింగ్ జల్లెల్లోంచి నన్ను చూసావు నీ రతన్ టన్ ఈ వేరు వేరు కాఫీ తాగి నీ ఫాస్టింగ్ బ్రేక్ చేయి తీసుకో ఏంటలా చూస్తున్నావు ఈ కాఫీలో ఉన్న పాలు ఎంత ప్యూరో నాకు తెలియదు కానీ ఈ కాఫీ కలిపిన నా ప్రేమ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ పాలవాడు ఇదే చెప్తాడు సారీ నైట్ లేట్ అయింది ఏమనుకోద్దు అమ్మేమో దివని వదిలిరాదు నేనేమో వాళ్ళు వదిలి రాలేదు కదా సో నన్ను వదిలేసా అంత మాట వద్దు ఇంకోసారి లేచే ప్లీజ్ తాగు నా బంగారం కదా తాగు ప్లీజ్ గుడ్ అదిరిపోయింది కదా కాఫీ

నువ్వు ఏదో జన్మలో చేసుకున్న పుణ్యం నిజంగా అదృష్టమే ఎక్కడికి అదృష్టాన్ని ఈ ఫోన్ అయినా జీనా హాం కర్రయ్ ఏమిటో ఓ ఆ ఇంది పోర్ కదా ఈ ఫోన్లు ఏమైతే ఉన్నాయో నాకు అర్థమైంది కృష్ణ దొరికావు డిలీట్ ఏంటి సైలెంట్ గా మేము మీ ఇంటికి తీసుకెళ్తాను వాళ్ళని మీకు అంత ఏ మా ఇంటికి రారా రెండు రోజుల్లో అక్కడ పూజ ఉందిగా నాకేం సాయం చేయరా ఏంటి వెడదాంరా వరాహచారి పదండి పదండి నాకు కూడా కొడుకు దగ్గరకంటే కంటే అల్లుడి దగ్గరే కంఫర్ట్ మీరందరూ వెళ్ళండి తర్వాత వస్తాను అమ్మ ఇక్కడ ఉండటం నీకు ఇష్టం లేదా ఏం మాట్లాడుతున్నారు నాన్నగారు లోపలిస్తానికొస్తా ప్రేమ కలబడట్లేదా లేదే ఎక్స్ప్రెషన్ ఎలా ఉన్నా లోపల ఫీలింగ్ అదే నాన్నగారు ఓ అక్కతో పటే తన హ్యాపీ ఫీల్ అవుద్దే కదా ఆ అమ్మాయి నీరసంగా ఉంది కదా నేను వాళ్ళతోనే వస్తాను నాకు కాఫీ పడతావా నీకు వచ్చినట్టు కాదు నాకు నచ్చేటట్టుందా అన్నీ సవ్యంగా ఉంటే నేను కూడా మా అమ్మతో ఆడుకుంటూ ఉండేదాన్ని ఏం చేస్తాను నా నాకు కర్మాలా తగలడింది ఇప్పుడు ఎవరిని అనుకునే ఏ లాభం మీకు నచ్చినట్టు మీరే కలుపుకోండి ఓకే విల్ సీ యూ లేటర్

అమ్మా రెడీయా రెండు నిమిషాలు అలా లేదు వచ్చేస్తాను నువ్వు సరే మీ ఆవిడ గారు వస్తుందా మేడం పొద్దు నుంచి బయటకే రాలా తను రెడీ అయిపోయి ఉంటదమ్మా నేను తీసుకొస్తా కదా హే ఏంటి నువ్వు మర్చిపోయావా అక్కింట్లో ఫంక్షన్ అసలు లేట్ అయింది అమ్మ వెయిట్ చేస్తుంది పదా నాకు ఫంక్షన్ కి వచ్చే మూడ్ లేదు యు గైస్ క్యారీ ఆన్ హే వాట్ ఐ టాకింగ్ నా సొంత కింట్లో నా సొంత మైలలో ఫంక్షన్ జరుగుతుంటే నా సొంత పెళ్ళని తీసుకెళ్ళిపోతే నా సొంత వాళ్ళే ఏమంటారు విందు కి ప్లీజ్ విందు అయ్యో ఏం వెంట కానీ ఇప్పుడు కాదు ఫంక్షన్ నుంచి వచ్చాక రెడీ అయిపోవాలి స్నానం చేయించమంటావా ఏంటరో నువ్వు ఎంత పని చేయవి అయితే నా బంగారం కదా అక్కడ జరిగేది స్వచ్ఛమైన ఆంధ్ర బ్రాహ్మణ ఫంక్షన్ మొన్న కట్టుకున్నావే అలాంటి శారీ కట్టుకో చాలా బాగుంటావు ప్లీజ్ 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 అమ్మా తను తెలియకుండా నల్ల చీర కట్టేసుకుంది శుభకారానికి వెళ్తూ మార్చేమన్నాను ఈ లోపల మనం కారు దగ్గరికి వెళ్దాం కీస్ మర్చిపోయాను వెళ్ళి తీసుకొచ్చేస్తాను లేట్ అవుతుందంటే ఏ ఆటోను మాట్లాడు ఏం అమ్మా సొంత కారు విత్తేసి వదిలేసి దుఃఖ ఆటోన వెళ్తావా టూ మునిస్ వచ్చేస్తాను విందు రెడీయా విందు దుంపు తించేసావే నీకు ఈ నల్లసారితో పింకే దొరకలేదే అమ్మ చూసిన అంటే గంట క్లాస్ పీకుద్ది నా బంగారం కదా పైకి వేరే కలర్ సారీ ఏమని కట్టుకో బ్లూ రెడ్ గ్రీన్ ఎనీ కలర్ అమ్మా మా ఐ విందు నా మాట విందు విందు ప్లీజ్ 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 నేను ప్లీజ్ నేను రావట్లేదు చెప్పేగా నాకు మూడ్ బాలేదు అయినా అర్జెంట్ వర్క్ కూడా ఉంది మెయిల్ సెండ్ చేయాలి యు ప్లీజ్ లీవ్ మీ అలోన్ విందు అంత మాట అన్నకే కింద అమ్మ వెచ్చేస్తుంది అక్కడేమో అక్క వెచ్చేస్తుంది నువ్వు సారీ మార్చకల్లా ఇలాగే వచ్చేసే నేను చూసుకుంటా లేరా నీకు ఏ ప్రాబ్లం రాదు మీద పడరా సిగ్గులు ఏ మందు పెట్టిందిరా ఇలా దిగజారిపోతున్నావు మన ఇంట్లో శుభకార్యానికి వెళ్ళడానికి ఇంతలా బ్రతిమాలా ఇలాంటి పుణ్య కార్యాలకి వస్తుంది పొట్టి బట్టలు వేసుకుని ఊరి మీద పడి తిరగమంటే తిరుగుద్ది గుణం లేదు పాడు లేదు అయినా దీని అని ఏం ప్రయోజనం తల్లి మందు కొడితే పిల్ల పాలు తాగుతుందా ఆ అసలు ఏంటి మీ ప్రాబ్లం గంటలు గంటలు దేవుడి దగ్గర పాటలు పాడడం కాదు మనుషులతో ఎలా మాట్లాడాలో నేర్చుకోండి మన దగ్గర లేని వ్యక్తి గురించి తప్పుగా మాట్లాడడం తెలీదమ్మా నువ్వు నేర్పుతావని నుండి బండి కట్టించుకుంటూ వచ్చాను దీని దగ్గర నేర్చుకోవాలట మేము సంస్కారం నీ ఇలాంటి వాళ్ళు ఎక్కువైపోబట్టే ప్రపంచమంతా ఈ కరోనాలు కల్లో ఏం మాట్లాడుతుంది మీ అమ్మా చెప్పేగా ఆమె మెంటల్ కండిషన్ బాగాలేదు ఏమిటి నాకు పిచ్చిదే మగాడితో కలిసి మందు కొడుతుంది మీ అమ్మకి పిచ్చి పూజ ఇళ్ళని కూడా చూడకుండా ఆడాలి ముందు సిగరెట్ తాగుతున్నాడే మీ నాన్నకి ఇంకొక మాట వాళ్ళ గురించి మాట్లాడమంటే మర్యాదగా ఉండదు పెద్ద సంస్కారంలో కుటుంబం మాట అంటే పౌరుషం పొడుచుకొస్తుందే కృష్ణ ఏదైనా ఒక పాయింట్ వరకే ఏజ్ వస్తే సరిపోదు కాస్తైనా సెన్స్ ఉండాలి ఇలాంటి అన్సివిలైజ్ బ్రూట్స్ తో మాట్లాడటం కూడా టైం వేస్ట్. ఇంకొక క్షణం మీ అమ్మ ఇక్కడ ఉండటానికి ఉండడానికి బిల్ లేదు. అమ్ వెండు వెండుని చెప్పేది విను. అమ్మని బయటికి 갈బమంటవా? అమ్మ చెప్పింది దాంట్లో తప్పే ఉంది. మీ అమ్మ నాన్న చేసిందే కదా చెప్పింది. నువ్వు అమ్మని బయటికి కలమనడం చాలా పెద్ద తప్పు.

నువ్వు ముందే సారీ చెప్పు కార్ కీజ్ అక్కడ పెట్టేసి వెళ్ళు దింపుతావా ఆటో చూసుకోమంటావా దింపుతానమ్మా కార్ తీయమంటే ఫోన్ చూస్తాను క్యాబ్ బుక్ చేస్తున్నానమ్మా